ఆరవ సూత్రం, దృగ్దర్శనయోరేకాత్మతేవ అస్మిత. దృక్ అంటే ఏంటి? చూపు. దర్శనం అంటే కనిపించుట. చూడటం కనిపించడం అనే రెండింటిలో పేడా బెల్లం తేడా తెలియకుండా ఉంటుంది. దాని పేరు అస్మిత. ఈ రెండు కలిపి మూడేసి ఒకటే అనుకుంటాం. చూడటం కనిపించడం. అమ్మా ఇదేదో గొడవగా ఉంది, చాలా ఉన్నట్టుంది ఇందులో. చూడటం ఒకటిట, ఒక డిపార్ట్మెంట్, కనిపించడం ఇంకొక డిపార్ట్మెంట్. డిపార్ట్మెంట్లు పెంచుతూ వెళ్ళాలి. మరి ఉద్యోగాలు మన కులాల వాళ్ళకి ఇవ్వద్దు. ఈ డిపార్ట్మెంట్ ఒక యూనివర్సిటీ, ఆ డిపార్ట్మెంట్ ఒక యూనివర్సిటీ, రెండు ఉన్నాయి. దృక్ డిపార్ట్మెంట్ ఒకటి, దర్శనం డిపార్ట్మెంట్ ఒకటి. చూద్దాం అంటే ఏమంటాం. చూచుట అనేది ముందు చూద్దాం. కన్ను గుడ్డు ఉంటుంది, ఇక్కడ కార్నియా ఉంటుంది, దాని మధ్యన ఇది ఉంటుంది, దాని మధ్యన ఐరిస్ ఉంటుంది, దాని మధ్యన కర్టెన్ ఉంటుంది, స్క్రీన్, అక్కడ లెన్స్ ఉంటుంది. అంచేత కనిపిస్తుంది. అట్లా చెప్పండి. అంచేత కనిపించడం ఏంటి? అలా మీరు అరేంజ్ చేస్తే కనిపిస్తుందా? కనిపించడం అనేది వేరే విషయం. అది జూటాకూరుగా ఒక 125 పేజీలో 200 పేజీలో పుస్తకం రాసి ఆప్టిక్స్ అనే పేరుతో మనం డబ్బు సంపాదించుకుంటానికి పనికొస్తుంది. కానీ అది కనిపించేదైతే మన కంటికి మాత్రమే ఎందుకు కనిపిస్తుంది? పుస్తకానికి కనిపించాలిగా. పుస్తకంలో కనుబొమ్మ వేసి వాడు ఏం చేస్తున్నాడు? ఆప్టిక్స్ ఇలా ఉందనుకో, ఇలా వచ్చిందనుకో, కంట్లో లెన్స్ ఇలా ఉందనుకో, ఉంటే ఇలా వచ్చి ఇలా తిరుగుతుంది, ఇలా యాక్సిస్ లోంచి యువతలకు వెళుతుంది, వెళ్ళగా ఇక్కడ ఇమేజ్ ఏర్పడుతుంది. Object image O by I is equal to మనకి అక్కడి నుంచి చెప్తాడు అన్నమాట వరుసన. వాడికే తెలిసినట్టు మన ఎవరికి ఏం తెలియనట్లు గిర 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 చెప్పేస్తే అబ్బా చాలా. ఇది చూచుటలో భాగము కాదు, కనిపించుటలో భాగము కాదు. వాడు చెప్పింది దేంట్లో భాగం? కిరణములు ప్రసరించుట వక్రీకరణము అనబడునవి చెప్పి కనిపించడం అంటున్నాడు. దీనివల్ల ఇమేజ్ పడుతుంది, దానివల్ల ఇమేజ్ పడదు. ఇమేజ్ పడే ఆపరేటర్స్ ఇక్కడ ఉంటే అప్పుడు ఈ కిరణాలు ఆ పట్టాల మీద పరిగెడతాయి. యథవేషాలు వేసి సైన్స్ అంటాడు ఏంటి? మెడ్రాస్కి రైల్వే లైన్ వేసి ఈ లైన్ వేసాం కనుక మద్రాస్ ఉంది అన్నట్టు.
అంటే తప్పుడు లాజిక్. ఈ లైన్ వేసాం కనుక మద్రాస్ ఉండదు. మద్రాస్ ఉంది కనుక మనకి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళటానికి మార్గం కావాలని తెలుసుకున్నాం కనుక లైన్ వేసాం. చూడటానికి ఒకడు ఉన్నాడు గనక, కనిపించడం అనేటువంటిది ఒకటి ఉంది గనక, ఈ రెంటికి మధ్య ఆపరేటర్స్ కావాలి గనక, ఈ నువ్వు చెప్పినటువంటి ఈ light, biconvex lens, focal length, centre of axis, నువ్వు చెప్పినటువంటి ఇవన్నీ కూడా ఈ అస్థిపంజరం ఉందే అవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ అంగీకరించబడ్డాయి. కానీ అవి లేకపోతే అంటే చూచువాడు చూడబడుట, చూడటం కనిపించడం అని ఇద్దరు అండర్స్టాండింగ్కి వచ్చారు. అందుకని ఇవన్నీ యాక్సెప్ట్ చేయబడ్డాయి. కానీ లేకపోతే వీటి వల్ల ఏం కనిపిస్తుంది? మట్టి ఈ బొమ్మలు బోర్డు మీద అక్కడ పెట్టండి, కనిపిస్తుంది ఆ బోర్డుకి? ఇంత దూరం అయితే ఇది, ఇంత దూరం అయితే ఇది అని కన్ను టెస్ట్ చేసేటప్పుడు దూరాలు మారుస్తాడు. దేనికి పనికి వస్తాయి అవన్నీ? మీ కంటికి పనికి వస్తాయి. ఆ అద్దాలు సర్దితే ఏ అర్థం లేవు. అద్దాలకి కాదు కనిపించడం. అద్దంలో చూచేవాడు లేడు, కనిపించేది లేదు, రెండు లేవు. అయితే ఇక్కడ చూచేవాడు ఎక్కడ ఉన్నాడు, కనిపించేది ఎక్కడుంది మనం తెలుసుకోవాలి. కొంచెం అడ్వాన్స్డ్ సైన్స్ ఇది. 20th సెంచరీలో ఉన్నటువంటి సైన్స్ వాళ్ళ మనం పనికిరాం కనుక మన యూనివర్సిటీస్లో కానీ ప్రొఫెసర్స్ కానీ ఈ సైన్సెస్ ఇవ్వగల వాళ్ళు కాదు. ఎందుకంటే వాడికి ప్రమోషన్ వస్తున్నారా, ప్రమోషన్ వస్తున్నారా, హెడ్ బై రొటేషన్ అంటే బుర్ర తిరగటమే సరిపోయి మనకి ఎంత సరిగ్గా అంటే సబ్జెక్ట్స్ పనికిరావు. హెడ్ బై రొటేషన్ ఉన్నప్పుడు ఇంక నిశ్చలత్వం ఎక్కడ ఉంటుంది? బుర్ర గిరగిరా గిరగిరా తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు చూచువాడు ఎవరెవరు? కనుగుడ్డు. ఒప్పుకుంటారా? కనుగుడ్డు అనేటువంటి ఆయన చూస్తున్నారు. ఎవరండి చూస్తుందంటే ఆ గుడ్డు అని. కామన్ సెన్స్ ఉన్నవాడు ఎవడు ఒప్పుకోడు. కనుగుడ్డు గారు చూస్తున్నారు. గుడ్డు గారు ఎట్లా చూస్తారు? దాంట్లో ఉన్నటువంటి లెన్స్ గారు చూస్తారా? చూడరు. ఆ వెనక ఉన్న తెరగారు చూడరు. దాని వెనక ఉన్నటువంటి ఆ వెనక ఉన్నది ఆప్టిక్ నర్వ్, అంటే చూసునట్టి శక్తి ప్రసరించునట్టి నరము నాడి చూస్తుందా? ఎలక్ట్రిక్ వైరు అందులోంచి కరెంటు పుడుతుందంటే ఒప్పుకుంటారా? అందులోంచి కరెంటు ఫ్లో అవుతుందా, పుడుతుందా? కనుక అందులోంచి కరెంటు పుడుతుంది అనేటువంటి వాడు ఎంత తెలివైన వాడు, ఆప్టిక్ నర్వ్ చూస్తుందంటే అంతే తెలివి. ఈ కంటి నరం ద్వారా ఏం పనిచేస్తుంది? అయిపోయింది, ఇది అయిపోయింది, ఇది చూడటం లేదు, నరము చూడటం లేదు. రాస్తూ ఉంటే ఇంటూ పెట్టడం ఇంక చేసేది ఏం లేదు.
దీని ద్వారా ప్రసరిస్తున్నటువంటి వాడు ఎవరంటాం? ప్రాణం. వారు చూస్తున్నారా? ప్రాణం అనేటువంటి ఆయన చూసేటువంటి వాడెవడో శరీరంలో ఉంటే వాడికి బండి నడవటానికి పెట్రోల్ పోస్తున్నాడు. ప్రాణం అనేటువంటి ఆయన పెట్రోల్. ఈ మోటార్ కారు పెట్రోల్ వల్ల నడుస్తూ ఉన్నది అంటే కొంతవరకే రైట్, కానీ అసలు ఎవరు డ్రైవర్ వల్ల నడుస్తుంది, పెట్రోల్ గారు నడపరు. మాకు డ్రైవర్ ఎక్కర్లేదంటే పెట్రోల్ ఉంటే చాలు, కారులో తగలడుతుంది ఒక్కొక్కడు చిన్నగా ఉండకపోతే. వెంటనే సమాధానం చెబుతారు, కారు దేని వల్ల నడుస్తుందంటే పెట్రోల్ అంటారు. వెంటనే పెట్రోల్ వల్ల నడవదు, పెట్రోల్ ఒకటి తెచ్చి పోయాల్సింది, పోసిన తర్వాత తిన్నగా మూత పెట్టాల్సింది, తాళం చేతితో జాగ్రత్తగా స్టార్ట్ చేయవలసింది, స్టార్ట్ చేసిన తర్వాత నడపవలసింది ఎవరు? డ్రైవర్ చేతులు కాదు, ఇంటూ మాట డ్రైవర్ చేతులు కాదు, చేతులు కలవాడు ఎవరు? ప్రాణమా? కాదు, వాడి మనస్సు. ఆద్గద్గో అదేంటి అని వాడి మనస్సు నడుపుతుందా? వాడి మనస్సు నడిపితే ఒక పూట నడుపుదామని ఉంటుంది, ఒక పూట నడపొద్దని ఉంటుంది, ఒక పూట ఈ గాజు డమ్మాలు పెడదామని ఉంటుంది, ఒక పూట పెట్టద్దని ఉంటుంది. మనస్సు గదుగా పెట్టేవాడు. కానీ ఎవడు నిజంగా చూద్దామని అనుకుంటూ ఉంటే మనస్సు సహాయపడుతూ ఉన్నదో వాడు వేరు కదా. ఇంకా వస్తున్నా బుద్ధి, ఈయన బుద్ధిగా నడుపుతున్నాడు అండి, చూస్తున్నాడు అండి. దీన్నే అస్మిత అంటారు. ఏది? బుద్ధి అనగా చూసువాడు, అంటే మనిషి అనగా వాడి కాలిగోరు. ఒప్పుకుంటారా? అది ఎప్పుడైతే కాదు, బుద్ధి అనగా చూసువాడు కాదు, చూచివాడికి ఉపయోగించేటువంటి వై అంటే కనబడుటువంటి బ్యాక్గ్రౌండ్లో ఇవన్నీ అండోయ్. సినిమాలో ముందు తెర, వెనక ప్రొజెక్టరు, అందులో ఫిలిం రీలు. ఇందులో ఏది ఉన్నా కూడా సినిమా ఉండాలని సిద్ధాంతం లేదు. తెర ఉంది ముందు, వెనక ప్రొజెక్టర్ ఉంది, రీల్ ఎక్కడ పెట్టారు. ఇంకా వెళ్ళి హాల్లో కూర్చోండి, సినిమా ఉంటుందా? ఎవరు ఉండాలి? సినిమా వేయువాడు, చూచువాడు కదా. వాడిద్దరూ ఒకటే. ఏమండి? ఎక్స్ అంటారు దీన్ని. ఏమంటాం? పురుషుడు.
దీన్ని ఏమంటాం? ప్రకృతి. ఇవన్నీ ప్రకృతిలో ABCDE Z దాకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. అంటే ఇదేమో స్క్రీను, కనబడటానికి దర్శనం. ఇది దృక్ అంటే చూచువాడు, ద్రష్ట. దర్శనం అంటే ద్రష్టే అని అనుకుంటాం, లేదా ద్రష్ట అంటే దర్శనమే. ద్రష్ట ఏమిటి? ఉపద్రష్టను అప్రతిష్ట అన్నట్టు. వాడంటే వీడేనండి. అప్పారావు అంటే అప్పనేనండి, ఇద్దరు ఆయన పేరే ఒక్కడేగా దేవుడు, కొండ మీద అప్పును ఉన్నటువంటి ఆయనగా. ఒప్పుకుంటారా? ఆయన పేరు అప్పారావు, ఇంకతని పేరు అప్పన్న. ఆయన భార్య దగ్గరికి వెళ్ళి అప్పన్న అప్పారావు అన్న ఒకడేనండి అంటే ఒప్పుకుంటుందా? అప్పారావు భార్యకి అప్పారావే భర్త, కానీ అప్పన్న భర్త, వాడు పేరు ఒకటైతే కన్ఫ్యూజ్ అవ్వకూడదు. ఏమిటి ఆయన మీ భర్త కదండి పళ్ళు రాళ్ళు కొడుతుంది. అదేమిటమ్మా అప్పారావు అన్న అప్పన్న అన్న పెద్ద తేడా ఉందని అడిగితే ఊరుకోదు. మీ వారు సాంబశివరావు గారు అంటే నోరు మూయి అంటుంది, ఎందుకంటే ఉమామహేశ్వరరావు గారు అంటే అర్థం ఒకటే కదా అనకూడదు. సాంబశివరావు ఉమామహేశ్వరరావు గారు అర్థం ఒకటే కదా అంటే అది ఎంత లక్షణంగా ఉంటుందో. అప్రతిష్ట అనమాట. ద్రష్ట అన్నా దృశ్యం అన్నా ఒకటిగానే అనుకుంటాం, కాదు. దర్శనము అంటే కనబడినట్టు శక్తి, అంటే the power to present a thing నేచర్లో ఉంది. ఇది చూడబడినట్టు శక్తి, ఇది చూచు శక్తి, అంటే the power to see. ఇది పురుషుడి దగ్గర ఉంటుంది, అది ప్రకృతి దగ్గర ఉంటుంది. శరీరంలో ఉన్నా ఎక్కడున్నా పురుషుడు పురుషుడే. కాకపోతే పురుషుడు శరీరంలోనేమో యోగాభ్యాసానికి ముందు జీవుడుగా ఉన్నాడు. బయట ఆకాశంలో ఉన్నప్పుడు యోగాభ్యాసం దాటినటువంటి వాళ్ళకి ఎవరుగా ఉన్నాడు? ఈశ్వరుడుగా ఉన్నాడు. వాడు పురుషుడు అంటే మనందరిలో జీవుడుగా మనం వాడిని తెలుసుకుంటున్నాం. అంచేత ఓ పూట ఏడుస్తూ ఓ పూట నవ్వుతూ మూడుస్తూ ఉంటున్నాం. యోగాభ్యాసం చేసిన వాడికి జీవుడుగా ఉండడు పురుషుడు, ఈశ్వరుడుగా ఉంటాడు. ఈశ్వర ప్రణిధానం జరుగుతుంది కనుక. కనుక ఇద్దరు లేరు, ఒకడే, వాడినే పురుషుడు అంటారు. అందుకనే పురుష సూక్తము అని చెప్పి వేదములు చెబుతాయి వాడిని గురించి. జీవుడు లేక ఈశ్వరుడు, వాడిని గురించినటువంటి ప్రార్థన. అంటే జీవుని గురించి ప్రార్థన చేయొచ్చా అనే సందేహం కలగదు.
అందుకని చూచువాడు కనిపించున్నట్టు, చూచునట్టి శక్తి కనిపించున్నట్టి శక్తి, ఈ రెండు ఒకదాని మీద ఒకటి పడతాయి కదా. తెర మీద ప్రొజెక్టర్ నుంచి పడుతుంది. పడితే మనకి తెర ప్రొజెక్టరు గుర్తుంటే ఇంక సినిమా ఏమిటి పిండాకుడు? రెండు పోయి రెండు ఒకటే వెళ్ళే భ్రాంతి కలిగితేనే సినిమా. ఇటు తెర అటు ప్రొజెక్టరు, ఇటు తెర అటు ప్రొజెక్టరు అనుకుంటూ కూర్చున్నవాడికి సినిమా ఎందుకు ఎడవను? ఆ రెండు పోయి అక్కడ జరుగుతున్నటువంటి కథ ఏదో నిలబడాలి వీడు బుర్రలో. నిలబడితే దాన్ని సినిమా అంటారు. అలాగా అవిద్య అనేటువంటి కథ ఇక్కడ నిలబడుతుంది. అది అస్మిత అనే పేరుతో నిలబడుతుంది. అస్మిత అంటే ఏమిటి? సినిమా ఒకటైపోవటం. ఇటు తెరను అటు ప్రొజెక్టరు అనేటువంటి మనస్సులోంచి జారిపోయి సినిమా అనబడినట్టుది ఒకటి నిలబడిపోవుట ఎట్లాంటిదో, అలాగే ఇటు చూచుట అటు కనిపించుట అనేటువంటి రెండు మయమైపోయి మనము ఇంద్రియముల ద్వారా మనస్సు రూపమున జీవించుట అనేది మిగిలింది. చూడటం అని ఉదాహరణగా ఒకటి ఇచ్చాడు, కానీ ఐదింటికి ఐదింద్రియాలకి ఇలాగే అనమాట. చెవి ద్వారా కూడా అంతే. వినేవాడు ఎక్స్, వినపడటానికి కావాల్సిన ఆపరేటర్స్, సౌండ్ వైబ్రేషన్స్ మొదలైన వై. అట్లాగే వాసన చూచువాడు అనగా ముక్కు కాదు, వాడు ముక్కులో ఉంటాడా? ఉండడు. వాడికి కర్మ. వాసన చూసేవాడు ముక్కులో ఉండి, చూచేవాడు కంటో ఉండి నలకల్లే, వినేవాడు చెవులో ఉండి గులగుల్లాడుతూ ఇలా ఉండడు. అంతర్యామిగా ఉంటాడు. ఉండి ఎక్కడి నుంచి కావాలంటే అక్కడి నుంచి పనిచేస్తూ ఉంటాడు వాడు. క్షణమాత్రం చేత 1000 మెరుపులు మెరిసినట్లు కంటి ద్వారా కావాలంటే కంటి ద్వారా పనిచేస్తూ ఉంటే అటు కనిపించడం అనేది పనిచేస్తూ ఉంటుంది, ఇటు ఇటు చూడటం పనిచేస్తూ ఉంటాడు. అప్పుడు ఏమవుతుందంటే ఒక తాడు ఇలా దగ్గరికి తీసుకొచ్చేస్తుంటాడు. తీసుకొస్తే కనిపించుట చూచుట ఇటు ఒకటే తాడు. ఈ రెండు కూడా మీరు ఒకదానితోటి పీఠముడి వేసేసారు, బిగించారు. ఇందాకేముంది? ఆ కొస ఈ కొస ఉన్నాయి రెండేగా. ఇప్పుడేముంది? పీఠముడి అనేది కూడా ఉన్నది. ఉందా లేదా? ఉందో లేదో పీఠముడి విప్పదీయటానికి ప్రయత్నం చేస్తే తెలుస్తుంది. ఒకటి బిగిసిపోయాక అది విడదీయటానికి ప్రయత్నం చేస్తే ఉందో లేదో మహాచక్కగా తెలుస్తుంది. దారం చిక్కుపడితే చిక్కు ఉందో లేదో తెలీదు, కానీ దారం కన్నా వేరుగా చిక్కును పదార్థం ఉన్నదా? ఇక్కడ రెండు అంచులు కాక పీఠముడి అనేటువంటి కొత్త పదార్థం ఏమన్నా ఉన్నదా?
రెండంచులైనా ఉన్నది, ఇంకో కొత్త పదార్థం ఏమైనా ఉందా? ఫారెన్ సబ్స్టెన్స్ లేదు. కానీ పీఠముడి ఉందా లేదా? కనుక ఈ ముడిపడటం అన్నారు చూడండి, దీని పేరు అస్మిత అంటారు. కొత్తగా వచ్చింది చూడండి ముడి, కానీ కొత్తగా ఏమీ రాలేదు. కానీ రాకపోవటం ఏంటి? విప్పడానికి ఎవరి చేత కాదు, చాలా కష్టం. యోగాభ్యాసంలో పతంజలి చెప్పినట్టు సచ్చినట్టు ప్రొసీడ్ అయితే కానీ విప్పడానికి చేత కాదు ఎవరికైనా. ఎవడికి వాడికి, ఎవడి నేను వాడు ఏర్పాటు అవ్వలే, ఎవడి ప్రకారం వాడు ఆలోచిస్తాడు, ఎవడి మైండ్ ప్రకారం వాడికి సత్యం. నా మనసు నాకు నేను ఆలోచించిన సత్యం వల్లే తోడుతుంది, మీ మనసు మీకు మీరు ఆలోచించిన సత్యం, ఎవడి సత్యం వాడిది. ఏమిటంటే అట్లా ఉంటుందండి సత్యం అసలు? ఏదో సత్యం గారు అన్నట్టు పేరైతే ఉండొచ్చు, కానీ అనేక మంది సత్యం ఒకటే ఉంటుందా, అనేకం ఉంటాయా? కానీ ప్రపంచంలో మనందరికీ ఎవడి సత్యం వాడికి ఉందా? అందరికీ ఒకటే సత్యం ఉందా? అందరికీ ఒకటే సత్యం ఉన్నట్టయితే ఒప్పుకునే ఉండేవాళ్ళం కదా. ఒకటి చెప్పేది ఒకటి ఒప్పుకుంటున్నావా? కనుక ఎవడి సత్యం వాడికి ఉంటుంది పేరు ముడియే, దీన్ని అస్మిత. లేదా ఎవడికి వాడు ప్రత్యేకముగా ఉన్నాను అనుభావము, లేక నేను అనుభావము. దీన్ని ఊరికే నీళ్లు తల్లి నానేస్తాం, కానీ నానదు. ఇది కిత్తనారతాడు, గోగునార జూటు కోసం వేస్తారు చూడండి, నీళ్లలో నానేసిన కొద్దీ దాని బలం ఎక్కువ అవుతుంది. అలాగా అహమస్మి సోహమస్మి బ్రహ్మాహమస్మి అని నీళ్లు చల్లి ఊరికే నానేస్తూ ఉంటాం దీన్ని. అహమస్మి అంటే నేను ఉన్నాను, అంటే పరమాత్మ సర్వంలో ఉన్న నేనే ఈ నేను. బ్రహ్మాహమస్మి ఈ నేను ఆ పరబ్రహ్మమే. ఈ నేను ఈ నేను ప్రతిడో సతాయిస్తున్నప్పుడు ఆ పరబ్రహ్మమే అని మనం ఎన్ని మాట చెప్పినా ఎందుకు అవుతుంది ఇది? మహావాక్యాలు పనిచేయవు మన మీద. పాపం వాళ్ళు చక్కటి వాక్యాలు సూటిగా ఒక్కటి కొడితే తుపాకీ తగిలినట్టుగా అజ్ఞానం పోయే వాక్యాలు తీసిచ్చారు. మహావాక్యాలు అంటే అవి. కానీ అవి ఎన్ని మాట చేసినా సరే ఏమిట్రా మహావాక్యాలు అంటారు, ఇవి పనిచేయవని. ఈ సమస్తం నేనే నేనే అని వేరే ఊహించకపోతే ఈ సమస్తం నేనే అని ఎట్లా అంటాడు? ఎప్పుడైతే నేనే అని వేరే ఊహించుకుని దాని మీద నీళ్లు చల్లుతున్నాడో ఈ నారలో, నార ఇంకా గట్టిపడుతుంది కానీ ఆ పైన రెండు అక్షరాలు రావు. ఎవరో వెళ్ళిపోతూ ఉంటే దేవుడి పేరు ఉచ్చరించమంటే వాడు ఉచ్చరించట. అంచేత నార చూపించారట. నారా అని రెండు అక్షరాలంటే ఎణా తర్వాత అనిపించద్దాను. ఇదేమిటని అడిగారట, ప్రాణం పెడుతుండే పీచు అన్నట్ట.
అలాగా పనిచేయదు. నేనే ఈ సమస్తము, పరబ్రహ్మము నేనే, ఈ కనిపించేదంతా నేనేనండి అన్నాడు. అయితే ఈ కనిపించేదంతా నేను ఎందుకు అంటున్నావు? వ్యాధి లక్షణం సిమ్టమ్ అంటారు దాన్ని, త్వర అంటారు అన్నాడు. నువ్వే కనుక అయితే ఇదంతా అని ఎప్పుడు అయితే అంటున్నావు, దాన్ని అవిద్య అంటారు. అవిద్య యొక్క ఒక రూపము అస్మిత. అందుకే అవిద్య ఉత్తరేషాం క్షేత్రం అన్నాడు కదా, మిగిలినటువంటి వాటికి దాంతోనే ఇవన్నీ చేసినాయి, అది లేకపోతే ఇవి లేవు అసలు. కనుక దాంతో వేయబడినటువంటి ఒక చిత్రమైనటువంటి త్రాడు మెలిక ఇది. దృగ్దర్శనయోర్ ఏకాత్మత ఏవ అస్మిత. కనుక చూచువాడెవడు శరీరంలో లోపల ఉన్నటువంటి మన కర్మగాలి జీవుడుగా చూడబడుతున్నవాడును, మన కర్మ నిజంగా కాలిన రోజున ఈశ్వరుడుగా ప్రత్యక్షం అయ్యేవాడును, వాడు చూచువాడు. కనుక మనకు వాడిని గురించి చెప్పటానికే ఉపనిషద్ వాక్యాలు అవన్నీ ఏమని చెబుతాయి? కన్ను అబద్ధమా? అబద్ధం కాదు, లేదు. కంటి ద్వారా చూస్తున్నాడు వాడు, కానీ వాడిని కన్ను చూడలేదు. చెవి ద్వారా వాడు వింటున్నాడు, వానిని గూర్చి చెవి వినలేదు. ముక్కు ద్వారా వాడు వాసన చూస్తున్నాడు. అంటే శరీరంలో అంతర్యామిగా శిరస్సు దగ్గర నుంచి పాదాల దాకా ఎవడైతే ఉన్నాడో వాడే దృక్శక్తి కలవాడు. అంటే చూచుట అనే శక్తి. పైన బ్యాక్గ్రౌండ్ అని మనం ఏదైతే అంటున్నామో అదే దర్శన శక్తి కలిగినటువంటిది. ఈ రెండింటిని అయోమయంగా పులుముకుని దృక్శక్తి దర్శన శక్తి ముడేసేసుకుంటే అద్గద్గో నేను చూస్తున్నాను అంటే అది అస్మిత అంటే. ఎందుకండి ఇట ముడేసేసుకుని కన్ఫ్యూజ్ అవటం? లేకపోతే మనం చూడటం లేదు, ప్రపంచంలో వినటం లేదు, ఈ పంచేంద్రియ ప్రవృత్తులు లేవు, మనస్సు లేదు, ఆలోచించటం లేదు, లోక వ్యాపారం లేదు గనుక. అంటే ఉన్న లోక వ్యవహారం వ్యాపారం అంతా కూడాను ఈ బిజినెస్ అంతా అవిద్య వలననే వ్యాప్తం అవుతుంది. అదెందుకండి శుభ్రంగా విద్య వలన అవ్వకూడదు? విద్య వలన ఏం ఉండదు. వాడు ఒక్కడు ఉంటాడు పరబ్రహ్మ, మనం ఎవరో ఉన్నాం అంటే ఊడ్చి ఉప్పు నీళ్ళు తల్లినట్టు ఉంటుంది. వాడికి బిజినెస్ ఉండదు, కస్టమర్స్ ఎవరు, వాడు ఒక్కడు దుకాణం తెరిచి కూర్చుంటాడు. రెండో వాడు ఉండాలంటే జీవి ఉండాల్సిందే కదా. జీవి ఉండాలంటే మనం చెప్పుకున్నటువంటి అవిద్య ఉండాలి. అనిత్యమైన వస్తువు నిత్యంగా చూడాలి. వాడు ఎదురుకుండా మనిషిని కనిపిస్తున్నా కానీ వీడు మా బావమరిదండి అనగలగాలి.
ఆవిడ మనిషిని తెలిసి కూడా మా ఆవిడండి, మనిషా మీ ఆవిడ అని అడిగితే అదేమిటా నువ్వు మాట్లాడతావు, she my wife. ఇవి అనగలిగితేనే మనం బతుకుతాం. కానీ మా వైఫ్ ఏమిటి మీ వైఫ్ ఏమిటండి, she only a lady అంటే కొంప మునిగిపోతుంది. అదే మీ పంచపాత్ర పుచ్చుకోండి గురువు గారు అన్నట్టు. మీ మా ఏమిటారు వెధవా, ఇక్కడికి వచ్చిన తర్వాత మనం పంచపాత్ర అన్నాం. అంటే ఆవిడ పాపం బిందెతో నీళ్లు తెస్తుంటే మన వైఫ్ నీరు తెస్తున్నారు సార్ అన్నారు. కనుక ప్రపంచంలో జీవించుట, సృష్టి మొదలైనటువంటివన్నీ నడుస్తున్నటువంటి ఒకానొక మహాశక్తి అవిద్య. అవిద్య అనేటువంటి పేరు మనకి నచ్చకపోతే ఊరేసుకు చావటమే కానీ అది చెడ్డ వస్తువు కాదు, జాగ్రత్తగా నేర్చుకో. దాని పేరే అజ్ఞానం అంటారు. మనం అజ్ఞానం అనేది ఎట వాడతాం, నెగిటివ్గా వాడతాం. బొత్తిగా అజ్ఞానంలోనో చేతి అర్థం కాదు ఏమిటి, అది ఆ అర్థంలో వాడతాం. ఆ అర్థంలో ఎక్కడా వాడబడలేదు శాస్త్రంలో. మనం దేన్నైతే జ్ఞానం అని అనుకుంటున్నామో దాని పేరునే వాళ్ళు అజ్ఞానం అని చెప్పారు. ఎందుకంటే ప్రపంచంలో మనం చదువుకునేటువంటిది ఏమిటి, ఇదేమిటంటే పతంజలి. పతంజలి పుస్తకం కనుక మనం పుస్తకం చదువుతున్నాం, పతంజలి చదువుతున్నాం అంటే దీని మీద పతంజలి యోగ సూత్రములు అని ఉంది. కాగితము సిరా ఉందా, పతంజలి యోగ సూత్రాలు ఉన్నాయా? తెలుగు భాష దాని అక్షరాలు మీరు నేను అంగీకరిస్తే పతంజలి యోగ సూత్రాలు ఉన్నాయి, లేకపోతే ఏముంది, కాగితం మీద మసిపూలవటమే కదా. పతంజలి అయినా అంతే, వాడు గ్రాండ్ ఫాదర్ వేదవ్యాసుడు రాసిన భగవద్గీత అయినా అంతే, ఎవరికైనా ఏం దిక్కు లేదు. కనుక మనం చదువుతూ ఉన్నది ఏమిటి, సింబాలిజం. కానీ చదవవలసింది ఏమిటి, దీని ద్వారా మనం గ్రహించవలసినటువంటిది పతంజలి, వేదవ్యాసుడు, శ్రీకృష్ణుడు.
మున్నగు వారు ఈ గ్రంథముల ద్వారా ఏమి తెలియజేశారో అది తామై ఉన్నారు. మనల్ని కూడా ఆ స్థితికి ఉద్ధరించడానికే ఈ గ్రంథాలను ఇచ్చారు. కాబట్టి గ్రంథాల ప్రయోజనం చదువుకొని కేవలం విషయ సేకరణ కొరకు అసలే కాదు, అది తాము అవ్వడానికి సిద్ధపడిన వాళ్ళ కోసం గ్రంథ రూపంలో ఇచ్చారు. లేకపోతే
దారిపోయేటువంటి దాని దగ్గరికి పతంజలి నడిచి వస్తాడా? వాడు నడిచి రావటం కోసం పుస్తకాలు ఇచ్చారు. మరీ మనబోటి వాళ్ళ దగ్గరికి కూడా రావటం కోసం పుస్తకాలు అచ్చు వేసి కూడా ఇచ్చారు. పతంజలి రోజుల్లో కొంచెం చదువుకుంటానికి పనికొచ్చే పెద్ద పెద్ద వాళ్ళ కోసం కాబట్టి తాటాకుల పుస్తకాలు ఇచ్చారు. ఓన్లీ చదువుకోని వాడు కూడా తల కింద పెట్టుకు పడుకుంటాడు కలియుగం అని అచ్చేసిన పుస్తకాలు వచ్చినాయి మనకి.
కనుక అస్మిత అనేటువంటి దానికి అర్థం అది. చూచు శక్తి, చూడబడు శక్తి, ఈ రెండిటికి ఏకాత్మత ఏవా అంటే ఇవి రెండు ఒకటే అని పులుముకుంటమే అస్మిత అనబడును అన్నాడు. అంటే తెలిసినట్లు కాదనుకోండి ఇది, కానీ ఇప్పటికి మాత్రం తెలిసినంత వరకు అట్టి పెడితే తర్వాత సూత్రాల్లో మళ్ళీ తెలుస్తుంది. ఇవన్నీ అంత తేలిగ్గా తెలిసేవి కావు. తర్వాత ఏడవ సూత్రం చెబుతున్నాడు. ఏది? క్లేశములలో మొదటి క్లేశం చెప్పాడు అవిద్య, రెండవ క్లేశం చెప్పాడు అస్మిత, మూడవ క్లేశం రాగం అంటే ఏమిటో చెబుతున్నాడు ఇక్కడ ఏడవ సూత్రంలో.